హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. అండ్ బోనాలు అండ్ మనకి దసరా సందర్భంగా చాలా చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మీరు చూస్తున్నవంతా కూడా కలెక్షన్ అండి. నా బ్యాక్ సైడ్ ఎటు చూసిన కలెక్షన్ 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 ఫుల్ అయితే ఉంది. అండ్ ఈ రోజు స్పెషల్స్ వచ్చేసరికి మనకి మళ్ళీ మళ్ళీ వచ్చేసినాయండి 100 రూపాయల్లో మనకి సారీస్ అనమాట. ఇవైతే మనం లాస్ట్ టైం పెట్టినప్పుడు ఎంత మందికి కనెక్ట్ అయ్యిందో, రీసెలర్స్ అయితే చాలా బాగా తీసుకెళ్లారు. సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్, అసలు ఇదైతే షోరూమ్ టేస్ట్ అండి. అండ్ చాలా బాగుంటుంది ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ గురించి నేను వీడియోలోనే చెప్తాను మీకు. నెక్స్ట్ అన్న. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్టెడ్. ఎన్ని పెట్టాము, ఎన్ని షేర్ చేసాము, మాటల్లో చెప్పలేము. డిజైన్స్ అయితే అలా పెడుతూనే ఉంటాం, అలానే వస్తూ ఉంటాయి. ఇది మాత్రం కంప్లీట్ గా న్యూ డిజైన్ అండి. అండ్ దసరా కోసమే స్పెషల్ గా స్పెషల్ గా వచ్చింది. అండ్ యాక్చువల్లీ ఇప్పుడు ప్రెసెంట్ కొంచెం వీడియో షూట్ చేయడానికి లేట్ అవ్వడానికి కూడా కారణం ఈ డిజైన్ కోసం బేల్ కోసం ఆగాము. అండ్ యాపిల్లో ఈ ఆఫర్స్ అయితే బాగా నచ్చేసినాయి, బాగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు మన వాళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సూపర్, ఇది కూడా అంతే. ఇప్పుడే బేల్ అయితే తీసాము. బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి మీడియం ప్రైస్ లో మనకి వచ్చేసరికి ఇటు daily wear fancy saris. And so వీడియోలో ఈ కలెక్షన్ వచ్చేసరికి సూపర్ కలెక్షన్ అండి. ఇప్పుడు అంతా కూడా మనకి షిబోరి బాందిని బాగా హైలైటెడ్ గా ఉంది. అండ్ షిబోరి బాందినిలో టాజల్స్ స్పెషల్ గా ఉంటాయి. అండ్ మనకి వచ్చేసరికి డిజైన్ అయితే అదిరిపోయిద్ది అనమాట. అండ్ వీడియో ఎండ్ లో ఇంకొక సర్ప్రైజ్ ఉంది, ఆ సర్ప్రైజ్ కూడా ఏంటనేది చూపిస్తాము. లంగా ఓణీలు and Bonalu special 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 collection అండి. అండ్ మనకి పట్టు లంగా ఓణీలు వచ్చేసినాయి విత్ మనకి సూరత్ బాంబే వారి రేట్లతో. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అసలు కలెక్షన్ ఏంటి, డిజైన్ ఎలా ఉంటుంది, అలానే వాటిల్లో వచ్చేసరికి రిమైనింగ్ కలర్స్ ఏంటి, ప్రైస్ ఎంత పడుతుంది, ఇవన్నీ మీరు వీడియోలో అయితే వాచ్ చేయాలి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి 99 రూపీస్ లో సారీస్ అండి. సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనమైతే ఇవి షేర్ చేశాము. మళ్ళీ బేలు తెప్పించమని కస్టమర్లు అయితే మామూలుగా అసలు గొడవ చేసేసారు. అప్పుడే అయిపోయినాయా, అప్పుడే అయిపోయినాయా, అప్పుడే అయిపోయినాయా అండ్ సమాధానాలు చెప్పలేకపోయాము. అండ్ ప్రెసెంట్ అయితే అంటే కొంచెం దసరాకి కొంతమంది పంచుతూ ఉంటారు, అలా ఉంటది కాబట్టి ఈ కలెక్షన్ బాగా నీడుందని మాకు అర్థమైంది. వెంటనే ఒక బేల్ కాదండి, మరి ఇంతమంది కస్టమర్లు ఉన్నారు కాబట్టి 2-3 బేల్స్ తెప్పించాము. ఫుల్ స్టాక్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి 99 రూపీస్ పడుతుంది సారీ. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. మొత్తం అయితే ఓపెన్ పిక్ ఇస్తాం, గమనించండి. అంతా కూడా ఇలా మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట, హ్యాండ్స్ లైన్. అండ్ ఒకసారికి మనకి సెమీ టు మనకి కొంచెం షైన్ అయ్యే కాటన్ లాగా ఉంటుందన్నమాట. మీకు కట్టకు వచ్చేసరికి 10 ఉంటాయి, 10 తీసుకోవాలి. మళ్ళీ ఇంకా 5లు 2లు 1లు అలా ఏమి ఇవ్వరు, 10 తీసుకోవాలండి. ఇదిగోండి onion pink shade, violet, సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్కై బ్లూ. ఇంక ఇవి 10 10 రకాల కలర్స్ అయితే వస్తాయి అనమాట. మస్టర్డ్, ఓకే ఓకే కేవలం కేవలం 99 రూపీస్ మాత్రమే. 10 10 రకాల కలర్స్ అయితే ఉంటాయండి కట్టకి. And price just 100 rupees only. 10 తీసుకోవాలి, ఇదైతే గమనించండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. అసలు లేడీస్ ఎందుకనో తెలియదు కానీ ఈ జెరీ చెక్స్ అంటే మాత్రం బాగా వెంటనే రెండు మూడు కట్టలు వేసుకుంటారండి. ఎందుకనో ప్లెయిన్ కన్నా జెరీ చెక్స్ కి బాగా క్రేజ్ ఉంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి డబల్ బార్డర్ అంతా కూడా, ఒకటేమో లైన్స్, ఒకటేమో మనకి కలంకారీ, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అండి. సో చూస్తున్నారు కదా, నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్, ట్రెడిషనల్ కాంబినేషన్స్ అనమాట అన్ని కూడా. ఇందులో మిగిలిన రిమైనింగ్ కలర్స్ కూడా మీకు ట్రెడిషనలే వస్తాయి. శారీ బిగ్ బార్డర్స్ తో, చెక్స్ తో, కలంకారీతో చాలా బాగుంటుంది. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి కంప్లీట్ గా కాంట్రాస్ట్ చెక్సే వస్తాయి అనమాట. అండ్ జెరీ చెక్స్ అండ్ మనకి క్యాటలాగు 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా లాభాలు ఇచ్చి వెళ్తుంది ఈ పీస్ మాత్రం. చివరి పీస్ వరకు ఈజీగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది. Violet yellow. So next one వచ్చేసరికి ఎల్లో విత్ మనకి బ్లూ. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్. అలానే మనకి వైన్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీను. పింక్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో కలరు. కృష్ణ బ్లూ కలర్ కి మనకి పింక్ కలరు. అలానే మనకి పీకాక్ బ్లూకి ఏమో మనకి మెరూన్ రెడ్. ఓవరాల్ గా 8 కలర్స్ అనమాట. సో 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 బ్యూటిఫుల్ అండి. కలంకారీ బార్డర్స్ తో అండ్ చెక్స్ తో అండ్ కాంట్రాస్ట్ తో సూపర్ అంటే సూపర్. అండ్ ఇదిగోండి క్యాటలాగ్ అని చెప్పాను కదా, very nice, very very nice. కేవలం ప్రైస్ 300 రూపీస్ ఓన్లీ. సో మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి కలెక్షన్ మీకు కావాలి అంటే మన గుంటూరులో అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మాత్రం మీకైతే సాధ్యమవుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ కొనుక్కోవాలంటే కస్టమర్కి గుడ్ లక్ టైం ఉండాలి. కలెక్షన్ నేమ్ కూడా అంతే, గుడ్ లక్ అనమాట. అండ్ మనకి జార్జెట్ వస్తుంది. అండ్ కిందంతా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. అండ్ మనకి ఫోర్ సైడ్స్ కూడా మనకి కట్ వర్క్ వచ్చేసేసి మనకి చైన్ స్టిచ్ అయితే వస్తుంది అనమాట. సారీ మొత్తం మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్ జార్జెట్ ఉంటుందండి. ఒక్క లుక్ అయితే వేయండి. సారీ మొత్తం మీకు ఫోకస్ చేసి అయితే నీట్ గా చూపించాను. వెరీ నైస్ కదా, వెరీ నైస్. ఇప్పుడు అంటే ప్లెయిన్ సారీస్ కి వెరీ క్రేజ్ అయితే ఉందన్నమాట. ఇందులో బ్లౌజ్ అస్సలు సూపర్. ఇదిగోండి మనకి కట్ వర్క్ వచ్చేసేసి ఫ్లవర్స్ ఫ్లవర్స్ అనమాట. అది కూడా మల్టీ కలర్ మనకి అవుట్ఫిట్స్ ఫ్లవర్ చుట్టూతా, మధ్యలో అంతా కూడా మనకి సిల్వర్ సీక్వెన్స్ అనమాట. మధ్య మధ్యలో ఇప్పుడు ఏ ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అన్ని కూడా మీకు అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. నెమలిపించం blue, okay, henna green, wine colour, Navy blue. So next వచ్చరికి బాటిల్ గ్రీన్. సిక్స్ కలర్స్. అసలు చూడండి కలర్స్, ఆల్ కలర్స్ కూడా టూ టూ గుడ్ అనమాట. అండ్ ప్రైస్ చూద్దాము. గుడ్ లక్ ప్రైస్ కేవలం 390 రూపాయలు మాత్రమే. అండ్ మిస్ చేసుకోవద్దండి, కట్టుకుంటే అపీరెన్స్ మాత్రం బాగుంటుంది. అండ్ బ్లౌజ్ అయితే సూపర్. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, విస్కోస్ బాందిని. అండ్ మన స్పెషల్ ప్రైస్ రివీల్ చేస్తే ఆశ్చర్యపోతారు. అండ్ కొంచెం సేపటి తర్వాత చెప్తాను. And first of all sorry design చూడండి. టాజిల్స్ అయితే మామూలు స్పెషల్ కాదండి. ఓకే, సారీ మీదంతా కూడా మనకి బాందిని విస్కోసు అండ్ జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. పళ్ళు, సారీ మొత్తం మనకి వేవ్ అండ్ బాందిని, వేవ్ అండ్ బాందిని వస్తుంది. ఓకే, వేవ్ అండ్ బాందిని వస్తుంది. ఇది మనకి బ్లౌజ్. ఫైనల్లీ వేవ్ వచ్చిన దగ్గర మనకి బ్లౌజ్ అనమాట, రన్నింగ్ ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ చాలా బాగుంటుందండి. వెరీ వెరీ అసలు మెస్మరైజింగ్ అండ్ సర్ప్రైజ్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ చూద్దాము. Very nice, very nice. Viscose bandhani చూస్తున్నారు కదా, 500, 600 వరకు కూడా బయట మార్కెట్లో ప్రైస్ మనకైతే ఉంది. సూరత్ బాంబే ప్రైస్ అండి. మీ అంచనాలకి అంటే అస్సలు రీచ్ కూడా అవనంత తక్కువ ప్రైస్ ఉంటుంది. పింక్, పెసర గ్రీన్, వైన్ కలర్, ద్రాక్ష, navy blue colour, emerald green, beautiful yellow. Overall గా మనకు వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్. అండ్ మీకు వచ్చేసరికి ప్రైస్ చెప్పాను కదా మెస్మరైజింగ్ అని, మరి ఆ మాత్రం తగ్గకపోతే ఎలా? కేవలం కేవలం 330 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో రిపీటెడ్ గా రిపీటెడ్ గా అమ్మిన కేటలాగ్ ఏదైనా ఉంది అంటే అది మనకు వచ్చేసరికి యాపిల్ కేటలాగేనండి. అండ్ మార్కెట్లో అస్సలు రీసెల్లర్స్ అంటే డౌట్ లేకుండా హ్యాపీగా ఎనీ టైం 365 డేస్ అమ్మేటువంటి కలెక్షన్ యాపిల్ క్యాటలాగ్స్ అనమాట. అందులోనూ ఈ spray design, cut work and మనకి మిర్రర్ బాందిని అండ్ బటర్ఫ్లై విస్కోస్ ఇవన్నీ కూడా ఉన్న ఈ డిజైన్ అయితే ఇంకా క్రేజ్ అనమాట. Really nice. ఇందులో కలర్స్ అయితే మాత్రం మామూలుగా ఉండవు. అండ్ మనకి కాంబినేషన్స్ కూడా భలే కలర్ఫుల్ గా అండ్ రంగోలీ స్టైల్లో అండ్ మనకి వాటర్ కలర్స్ స్టైల్లో చాలా బాగుంటుందండి. సారీ అయితే మెత్తగా లైట్ వెయిట్ గా అయితే ఉంటుంది. అండ్ మనకి స్టార్టింగ్ నుంచి డిజైన్ ఉంటుంది. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ బార్డర్ నైస్. ఇందులో రిమైనింగ్ కలర్స్ కూడా బాగా ఉంటాయి. మొత్తం ఓన్లీ సిక్స్ కలర్సే వస్తాయి అనమాట. అసలు ఎంత సేల్ అయిపోతాయి అంటే ఖచ్చితంగా ఇప్పటికీ స్టిల్ స్టిల్ డిమాండ్ ఉందండి. ఎందుకంటే కస్టమర్లు మా దగ్గర 365 డేస్ ఈ క్యాటలాగ్ అయితే సేల్ అవుతూనే ఉంటుంది. ఎందుకో బాగా కనెక్ట్ అయ్యారు లేడీస్ అయితే ఈ క్యాటలాగ్ కి. అండ్ మళ్ళీ చూద్దాం రిమైనింగ్ కలర్స్. గ్రే కనకాంబరం, అలానే మనకి వచ్చేసరికి పెసర green and blue colour, pink with మనకి వైలెట్, అండ్ మనకి orange and yellow, green with మనకి ఎల్లో. నైస్ అండి, అన్ని వాటర్ కలర్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్స్. అండ్ మీకు ఒకసారి 6 కలర్స్ చూపిస్తా చూడండి. సూపర్, ఏ కలర్ కా కలర్. ప్రైస్ అన్నా ఇప్పుడు ఇంకా తగ్గించారు. ఇంతకు ముందు మనకి 500 ఉండేది, ఇప్పుడు మనకి కేవలం 490 రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి ఈ లేస్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి బ్లాక్ గోల్డ్ అనమాట. అండ్ మనకి మీరు కనుక చూసారంటే డిఫరెంట్ లేస్ విత్ మనకి అంతా కూడా బీడ్స్ వరకు ఇదంతా కూడా మనకి బార్డర్ అండి. చాలా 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 బాగుంది. ఎక్స్పెన్సివ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఈ బార్డర్ మనకి సారీకి అన్ని సైడ్స్ వస్తుంది. ఇందులో మనకు ఏంటంటే స్పెషల్లీ బార్డర్ స్పెషల్. చాలా బాగుంది, చాలా బాగుంది బార్డర్ అసలు. ఇప్పుడు సారీ చూద్దాము. హెవీ హెవీ జార్జెట్ అండి. జార్జెట్ అంతా కూడా మనకు వచ్చేసరికి స్టోన్స్ తో, మల్టీ కలర్ స్టోన్ తో, ఇటు సిల్వర్ అటు గోల్డ్ స్టోన్ తో మొత్తం నింపేశారు. చాలా బాగుంది అసలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇదిగోండి, సో నీలెంత వరకు అనమాట. So nice. And మనకి హెవీ జార్జెట్ మొత్తం అంటే సారీ అంతా కూడా బ్లింక్ అవుతూనే ఉంది. అలా కట్టుకుంటే అలా సూపర్ సూపర్ అనాల్సిందే లైటింగ్స్ కి వాటికి. అండ్ బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదిగోండి మనకి బ్లాక్ కలర్ మనకి సేమ్ బార్డర్ వచ్చింది. అలానే మనకి స్టోన్ అనేది మొత్తం ఫుల్ అంతా వచ్చింది అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్ స్టోన్, అలానే మనకి స్పెషల్ బార్డర్. అండ్ సారీ అంతా కూడా నీలెంత వరకు స్టోన్ వచ్చింది, పళ్ళు అంతా స్టోన్ వచ్చింది అనమాట. సో ఇప్పుడు వీటిలో మనం కలర్స్ అనేది చూద్దాము. లైట్ వెయిట్ అండి. ఈ సారీ అందం తెలియాలంటే అసలు ఈవినింగ్స్ టైమింగ్సే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నిండు రామా గ్రీను, వైన్ కలరు, పింక్ అండి, ద్రాక్ష కలరు, నెమలి పింఛం గ్రీను. సో ఓవరాల్గా 6 కలర్స్ నేను క్యాటలాగ్ చూపిస్తాను. అండ్ మనకి వచ్చరికి ఇది కంప్లీట్ గా బ్లాక్ గోల్డ్ కొత్తగా వచ్చిన కొత్త క్యాటలాగ్. జస్ట్ ప్రైస్ కుష్వీర్ బ్రాండెడ్ ఇంత హెవీ సారీ 560 రూపాయలు మాత్రమే. చూడండి ఏ కలర్ కా కలర్, అసలు లేస్ ఎక్స్ట్రాక్షన్ అయితే మామూలుగా లేదు. వెరీ నైస్. సారీ మొత్తం ఫుల్ పిక్ చూడండి. సో నైస్, 6 కలర్స్ అదిరిపోయినాయి. సో వీడియోలో నెక్స్ట్ క్యాటలాగ్ అండి. అసలు పేరే భలే గమ్మత్తుగా ఉంది, స్వాతి ముత్యం. అండ్ మీకు వచ్చేసరికి మంచి లాభాలు వస్తాయి. పేరు అసలు అయితే భలే కామెడీగా ఉంది. అండ్ మనకి వచ్చేసరికి సారీ అంతా చూడండి, షుబూరి షేడెడ్స్ మొత్తం ఓవరాల్ గా జిమ్మి చూ మెటీరియల్. అండ్ మనకి shining georgette and border cut border, cut border. Sari అంతా కూడా మనకి ఇలా షేడ్ అవుతూ ఉంటుంది. నైస్ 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 అనమాట. అసలు ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. కొత్త డిజైన్, కొత్త డిజైన్, కొత్త డిజైన్. రీజనబుల్ ప్రైస్ 999 వరకు ఉంటుంది బయట ఈజీగా. బ్లౌజ్ కూడా చూడండి మీటర్ ఉంటుంది ఇది అసలు ఈజీగా 250-300. ఆల్ ఓవర్ మనకు వచ్చేసరికి సీక్వెన్స్ సీక్వెన్స్. ఇది మొత్తం బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ వచ్చేసిందండి. ఏదైనా రఫెల్స్ పెట్టి వెస్ట్రన్ స్టైల్లో కుట్టిస్తే సూపర్ ఉంటుంది. అసలు కలర్స్ కూడా అసలు సూపర్ అండి. గోల్డెన్ ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి నిండు రామా గ్రీన్ అంటే చిలకపచ్చ గ్రీన్ అనమాట. ఆనియన్ పింక్ షేడు, పెసర గ్రీను, సపోటా colour. So so beautiful colours అనమాట. ఇదిగోండి, శారీ కట్టుకుంటే మన స్వాతి ముత్యం కట్టుకుంటే ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగా కుట్టించారు నెక్. సో ప్రైస్ కేవలం కేవలం 619 రూపాయలు మాత్రమే. 300 నుంచి 250 వరకు ప్రాఫిట్ గ్యారంటీ వస్తుంది. మిస్ చేసుకున్నారా లాభం మిస్ అయిపోయినట్టే, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకు వచ్చరికి కొత్త డిజైన్ మళ్ళీ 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 చెప్తున్నాను. సో మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చరికి మంచి డిజిటల్ ప్యాటర్న్. అండ్ మనకి సిల్డో కాటన్ అని చెప్పేసి మార్కెట్ లో జస్ట్ ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతుంది. సో ఎవరు అయితే అంటే షోరూమ్ వరకే ప్రిఫర్ అయిందండి. కానీ మనం ఏంటంటే మన హోల్సేలర్స్ కి ఇలాంటి కలెక్షన్ పరిచయం చేయాలని అండ్ మనమైతే ఈ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాము. చాలా మెటీరియల్ బాగుంటుంది. అండ్ వాషబుల్ అయ్యే కొద్ది కూడా ఇది ఇంకా మనకి సూపర్ షైన్ అయితే ఇస్తుంది అనమాట. మొత్తం డిజిటల్ ఏనండి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మొత్తం డిజైన్ అనేది ఒక్కసారి అయితే లుక్ వేయండి. Very nice, very nice. ఇది మనకి పెయింటింగ్ కాదండి, శారీ వీవింగ్ లోనే మనకి ఈ డిజైన్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట మెటీరియల్ మీద. బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంటుందో. నేను మీకు పిక్కు అంత బుక్ రూపంలో వస్తుంది, నేను ఆ బుక్లెట్ అంతా చూపిస్తాను. కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ ఒకసారి కలర్స్ అనేది కూడా చూద్దాము. క్వాలిటీ మాత్రం సూపర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ ఏమేమి ఉన్నాయి? So colour chart, colour chart, colour chart. Peach colour, pink peach variation తెలుస్తుంది. Lux green, lemon yellow, sky blue, water blue, ash. Different different digitals అండి ఒక్కొక్క ఒక్కొక్క శారీ మీద. లెమన్ ఎల్లో, ఓకే, ఇది వైలెట్. అండ్ మనకి వచ్చరికి డార్క్ రత్నావళి. అంటే మనకి వచ్చరికి ఇవన్నీ కూడా వాటర్ కలర్స్. సూపర్ గా ఉన్నాయి కలర్స్ అయితే. ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మీకు తెలియాలని మళ్ళీ నీట్ గా అయితే చూపిస్తున్నాము. అండ్ ప్రైస్ వచ్చేసరికి అండ్ మనకి కట్టుకుంటే లుక్ ఇదనమాట. ఓకే, ప్రైస్ కేవలం 755 రూపాయలు. అండ్ బుక్లెట్ వస్తుంది. బుక్లెట్ కూడా చూడండి. బుక్లెట్ వచ్చిందంటే ఆ క్వాలిటీ సూపర్ అండి. సో సిల్డో కాటన్స్ మనకి శ్వేతాంబర్ వారిది. ఇదిగోండి ప్రతిసారి. ఓకే, బ్లూ కలరు అండ్ మనకి లెమన్, వైలెట్ అండ్ మనకి ash, water blue, Lux green. Super, very nice colours అండి. కేవలం ప్రైస్ 755 రూపీస్ ఓన్లీ అనమాట. Very nice, very nice, very nice. అసలు మిస్ చేసుకోకండి. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ లంగా ఓణీల్లో స్పెషల్ స్పెషల్ కలర్. అండ్ మనకి బెనారసీ పట్టు లంగా ఓణీలండి. ఇప్పటి వరకు మనం ఇలాంటివి అయితే షేర్ చేయలేదు. ఇంతకుముందు జిమ్మిచూ షేర్ చేసాము. చూడండి, బార్డర్ అంతా కూడా బ్యూటిఫుల్గా. అండ్ మనకి వచ్చేసరికి అంటే సెమీ స్టిచ్డ్ అనమాట. ఎంత ఫ్లేర్ ఉందో చూసారు కదా. సారీ మీదంతా అంటే లంగా మీదంతా మనకి వీవింగ్, నడుము దగ్గర చూడండి పట్టీతో. ఓ my God, చాలా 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 కలర్ఫుల్ గా అయితే ఉంది. అండ్ మనకి అంటే బ్లౌజ్ ఎలా వచ్చింది, అలానే మనకి వచ్చేసరికి ఓణి ఏంటనే చూద్దాం. నావీ బ్లూ, ఓకే, పట్టు వీవింగ్ అండి అంతా కూడా. దుప్పట్టా అసలు మిర్చి రెడ్తో మిర్చి పటాకా లాంటి కలెక్షన్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ మనకి బెనారసి పట్టు దుప్పట్టా. తిప్పేసావన్నా బుట్ట ఇటు. Very nice, very nice. చూసారు కదా ఎంత బాగుందో. Super super super. మొత్తం weaving and tassels and remaining okay అంతా కూడా టాజిల్స్ అనమాట. ప్రతి డిజైన్ లో మనకి 4 కలర్స్ అయితే వస్తాయి. ఆ కలర్స్ అనేది చూపిద్దాము. నావీ బ్లూ విత్ మనకి red and remaining colours pink, bottle green, Krishna blue with మనకి బచ్చల పండు, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి పర్పుల్. కేవలం ప్రైస్ 1300 రూపాయలు మాత్రమేనండి. ఆల్మోస్ట్ అసలు 2000, 2500 అయితే బయట ఉంటుంది. కేవలం 1300 రూపాయలకి మీకు ఇస్తున్నాము సెట్ వైజ్ అండి. ప్లీజ్ దయచేసి అడగండి, ఎవరికైనా రిటైల్ వాళ్ళకి కావాలనిపిస్తుందా ఒకసారి అయితే సార్ని అడగండి. అండ్ వీలైతే రిటైల్ వీడియో నేను కూడా కొంచెం ఒప్పించి చేయాల్సి ఉంటుంది. ఈ కలెక్షన్ అయిపోయిద్ది అమ్ముకునే వాళ్ళ చేతిలో. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మన సెకండ్ డిజైన్ లంగా ఓణీల్లో. అండ్ చూడండి, ఇది వీవింగ్ డిజైన్ ఇలా వచ్చిందనమాట. ప్యూర్ పట్టు బెనారసి 1300. ఏంటండి బాబోయ్ ఈ రేట్లు. అండ్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే ఈ రేట్ అనేది ఉంటుందన్నమాట. And bottle green and design అయితే సూపర్ సూపర్ గా ఉంది. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇదంతా కూడా అంతా కూడా లోపల లైనింగ్ ఉంటుంది. అలానే మనకి కాంట్రాస్ట్ బార్డర్, మొత్తం వీవింగేనండి. సూపర్. అండ్ బ్లౌజ్ చూద్దాము. బాటిల్ గ్రీన్ అంతా కూడా పట్టుబుట్ట అండి. కేవలం దసరా కోసం ఈ లంగావోణీలన్నీ కూడా కేవలం కేవలం దసరా కోసం మీకోసం తీసుకొచ్చాము. అమ్ముకుంటే మంచి లాభం. ఓకే, బార్డర్ బాగుంది. టాజిల్స్ టాజిల్స్ అనమాట. Okay, beautiful combination, very nice. Semi stitched, almost XL plus వాళ్ళకి వరకు సెట్ అవుతుంది. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మిర్చి red, pink with bottle green, Krishna blue colour కి గులాం పింక్ అండి. ఈ సెట్ మనకి రియల్ పిక్ ఇలా ఉంటుంది. My God, చాలా బాగుంది. ప్రైస్ కేవలం కేవలం 1300 రూపాయలు మాత్రమే, అదే ప్రైస్ అండి. లంగా ఓణీల్లో ఇది మనకి వచ్చేసరికి సెకండ్ డిజైన్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. థర్డ్ డిజైన్ కూడా ఉంది, చూపిద్దాము. వీడియోలో మన థర్డ్ డిజైన్ అండ్ మనకి పట్టు బెనారసి లంగా ఓణీల్లో అండ్ విత్ కాంట్రాస్ట్ బార్డర్ లో. అసలు బార్డర్ వీవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి నడుము అనమాట. ఆల్మోస్ట్ XL plus వరకు సరిపోతుంది. దసరా రోజు నవరాత్రులకి మా లంగా ఓణీలే కట్టుకోవాలి, అందుకే ఈ ప్రైస్కి ఇచ్చాము. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, రిటైల్ అనేది సార్తో మాట్లాడదాము. చాలా బాగుంది. అండ్ అమ్ముకునే వాళ్ళకైతే మంచి లాభం. Pink with bottle green and మనకి లోపల లైనింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ తిప్పేటప్పుడు మీకు లైనింగ్ కూడా కొంచెం ఇటు చూపెడతాం. సో లైనింగ్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పింక్ అంతా కూడా బుట్ట అండి. అసలు ఈ పింక్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చూడండి. ప్రతి సెట్ లో మీకు కాంబినేషన్ ఉందండి. ప్రతి సెట్ లో మనకి నావీ బ్లూ పింక్ ఉంది, ప్రతి సెట్ లో బాటిల్ గ్రీన్ వైన్ ఉంది, ప్రతి సెట్ లో మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ విత్ మనకి గులాం పింక్ కూడా ఉందన్నమాట. So nice, so so nice అండి. Tassels super. And ఇప్పుడు ఇందులో కూడా కలర్ చార్ట్ చూద్దాము. కేవలం ప్రైస్ 1300 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. 1000 రూపాయలు లాభం గ్యారంటీ వస్తుంది. కృష్ణ బ్లూ అండ్ మనకి గులాం పింక్, నావీ బ్లూ విత్ మనకి మిర్చి red and bottle green with మనకి పర్పుల్. ఓవరాల్ గా థర్డ్ డిజైన్ లో కూడా 4 కలర్ చార్ట్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి క్యాటలాగ్ లో పిక్ ఇదిగోండి third design. So next end of the మీకు వీడియోలో మనము వర్క్ బ్లౌజెస్ చూపిస్తామని చెప్పాము. సో ఇప్పుడైతే వర్క్ బ్లౌజులు చూసి వీడియో క్లోజ్ చేద్దాము. సో చెప్పాను కదండి వర్క్ బ్లౌజులతో మీకు వీడియో అనేది క్లోజ్ అవుతుందని. అండ్ మనకి వచ్చేసరికి ఇవైతే మనకి హాఫ్ పట్టు అండ్ హెవీ క్వాలిటీ 1 మీటర్ మనకి బ్లౌజ్ పీస్ అయితే ఉంటుందన్నమాట. 1 మీటర్ మీద మనకి వచ్చేసరికి హ్యాండ్స్ బోత్ కి, అలానే మనకి బ్యాక్ నెక్ కి, ఫ్రంట్ నెక్ పార్ట్ సైడ్ కి మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇవి మనకి ఎక్కడైనా ప్రైస్ అనేది చాలా హెవీగా ఉంది, కానీ మన దగ్గర ప్రైస్ కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ ఎవరైనా ఏదైనా ఆల్ కలెక్షన్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి మీకు ఇవి కూడా ఒక 4-5 పంపించమంటే పంపిస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ఆల్మోస్ట్ ఉండే కలర్స్ ఇవేనండి. బ్లూ, రెడ్, అలానే మనకి yellow, Lux green, royal blue colour, ఇది వచ్చేసరికి వైలెట్ షేడ్ అండి. అలానే మనకి స్కై బ్లూ, ఎమరాల్డ్ గ్రీను, పెసర green, maroon red, coffee colour. అన్నిటికీ వర్క్స్ కూడా మనకి ఒకటే ఉండదు. వర్కులన్నీ కూడా మనకి వచ్చేసరికి ఒక్కొక్క వర్క్ ఒక్కొక్కలా ఉంటుంది. వర్కులు ఇదే కావాలి అదే కావాలి అన్నిటికీ కూడా హ్యాండ్స్కి వస్తుంది, బ్యాక్ నెక్కి వస్తుంది, అలానే మనకి ఫ్రంట్ నెక్కి సైడ్కి వస్తుంది అనమాట. ఊరికే ఫర్ ఎగ్జాంపుల్ కోసం మీకు అర్థం అవడం కోసం ఒకటైతే నేను ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. నవరాత్రులకి ఏంటంటే మనం పూజ దగ్గర కూర్చున్నా, ఎవరైనా ఆడపడుచులు వచ్చినా, ఎవరైనా తెలిసిన వాళ్ళు వచ్చినా ఆ ప్లెయిన్ బ్లౌజులు కాకుండా కొంచెం ఇలా పెట్టారనుకోండి కొంచెం బాగుంటుంది కదా. అందుకని కొంచెం ఇలాంటివన్నీ కూడా ఈ టైంలో 400 500 ఉండే బ్లౌజులు అండ్ మీకు వచ్చేసరికి కేవలం 299కి ఇస్తున్నాము. మినిమం ఒక 5 బ్లౌజెస్ అనేది ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది, గమనించండి. సో నెక్స్ట్ పూర్తిగా ఓపెన్ ఇస్తామండి. 1 మీటర్ ఉందో లేదో మీరే చూడండి, ప్యూర్ ఆఫ్ పట్టు ఉందో లేదో కూడా చూడండి. ఇదిగోండి మనకు వచ్చేసరికి 1 హ్యాండ్, అలానే మనకి సెకండ్ హ్యాండ్. ఇది ఫ్రంట్ నెక్ అందరికీ తెలుసు, రైట్ సైడ్ సైడ్ ఇలా కనబడుతూ ఉంటుంది. ఇది మనకి బ్యాక్ నెక్ పార్ట్ అనమాట. ఓకే, ఇది 1 మీటర్ మీకు బిట్ ఉందో లేదో ఒక్కసారి చూసుకోండి. 1 మీటర్ చెప్పింది చెప్పినట్టండి, కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ దసరాకి లంగా ఓణీలు అయితే సూపర్ కలెక్షన్. అలానే మనకి వచ్చరికి పెట్టుబోతలకి అలా మీకు వర్క్ బ్లౌజులు, అలానే క్యాటలాగ్స్, కాటన్ బేసు అన్ని మనమైతే మంచి వీడియో ఇచ్చాము. మీకు తెలిసిన వాళ్ళకు కూడా దయచేసి ఈ వీడియో ఉపయోగపడుతుందంటే మీరు చూసి అలా సైలెంట్గా ఉండకుండా మీకు తెలిసిన వాళ్ళకు కూడా తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇంకా చూపించాల్సింది, మీరు చూడాల్సింది కలెక్షన్ మాత్రం ఎప్పుడు కూడా సూరత్ బాంబే స్టోర్లో ఉంటూనే ఉంటుంది. అండ్ మొత్తం చూపించాలంటే ఒక 10 రోజులు వీడియో కంటిన్యూ నాన్ స్టాప్ చేయాలన్నమాట. జస్ట్ మీకు మేము చూపించేది ఏదైనా కూడా 1% మాత్రమే గమనించండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.